Chennai Super Kings I P L twenty twenty సిక్స్లో ఈ ప్లేయింగ్ లెవెన్తోనే వెళ్ళే ఛాన్సెస్ ఎంత శాతం ఉందంటే పక్కాగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. సో మ్యాక్సిమం నూటికి నూరు శాతం కరెక్ట్ అవుతుంది, బల్ల గుద్ది చెప్తున్నా. సో ఇంకా CSK playing eleven గురించి మాట్లాడే ముందు సిఎస్కేలోకి స్వాగతం చెప్దాం సంజు శాంసన్కి. సంజు శాంసన్కి మహేంద్ర సింగ్ ధోని అంటే చాలా ఇష్టం. మహేంద్ర సింగ్ ధోనిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అండ్ వికెట్ కీపింగ్లో చాలా టిప్స్ నేర్చుకుంటాను, మహేంద్ర సింగ్ ధోని గైడెన్స్లో నేను చాలా నేర్చుకున్నాను అని చాలా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు కట్ చేసి చూస్తే మహేంద్ర సింగ్ ధోనితోనే ఆడబోతున్నాడు, మహేంద్ర సింగ్ ధోని టీంలోనే ఉండబోతున్నాడు. అంటే మహేంద్ర సింగ్ ధోని తర్వాత సంజు శాంసన్ కూడా అదే లీగసీని కంటిన్యూ చేయబోతున్నాడు CSK టీంకి. సో సంజు శాంసన్కి అయితే ఏ వెరీ వార్మ్ welcome. ఇంకా CSK playing eleven చూద్దాం. సో ప్రెజెంట్ ఉన్న సినారియోస్ ఈ రిటెన్షన్స్ని బేస్ చేసుకొని ఈ ప్లేయింగ్ లెవెన్ని తీసుకున్నాను. సో రుతురాజ్ గైక్వాడ్ అండ్ ఆయుష్ మాత్రే వీళ్ళిద్దరూ ఓపెనర్స్గా అద్దరు కొట్టేస్తారు. లాస్ట్ టైం కొంచెం షేక్ రషీద్ మన గుంటూరు రోడ్డు వచ్చాడు కానీ కొంచెం ఇంప్రెస్ చేయలేదు. కానీ ఈసారి మాత్రం ఈ ప్లేయింగ్ లెవెన్ చెప్తాను చూడండి. సో ఓపెనర్స్గా రుతురాజ్ గైక్వాడ్, ఆయుష్ మాత్రే ఇద్దరికి దూకుడు, ఆ టాలెంట్, ఆ క్లాసు, మాసు అన్నీ ఉన్నాయి. ఇంకా ఆయుష్ మాత్రే అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అగేనిస్ట్ భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లోనే వరుసగా నాలుగైదు ఫోర్లు కొట్టిన సందర్భం కూడా ఉంది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆయుష్ మాత్రే. సో ఆయుష్ మాత్రే దూకుడికి, రుతురాజ్ గైక్వాడ్ క్లాస్కి వీళ్ళిద్దరు ప్రాపర్ ఓపెనర్స్. ఇంకా వన్ డౌన్ వచ్చేసరికి Sanju Samson. Sanju Samson proper and perfect. Sanju Samson one డౌన్లోనే ఎందుకు రావాలంటే వన్ డౌన్లో వచ్చే బ్యాట్స్మెనే the best and స్ట్రాంగ్గా ఉండాలి. అందుకని Sanju Samson is the best. ఇంకా మిడిల్ ఆర్డర్లో శివం దూబే. ఎందుకు చెప్తున్నానంటే శివం దూబే ఇక్కడ మిడిల్ ఆర్డర్లో అగేనిస్ట్ స్పిన్నర్స్ పై చాలా దూకుడుగా విధ్వంసం సృష్టించగలడు. సో అందుకనే సంజు శాంసన్ తర్వాత టూ డౌన్ అంటే ఫోర్త్ ప్లేస్లో శివం దూబే వస్తే బెస్ట్, స్పిన్నర్స్ని రఫ్ ఆడిస్తాడు. ఇంకా నెంబర్ ఫైవ్ ప్లేస్లో వచ్చేసరికి డెవాల్డ్ బ్రేవిస్, ఓవర్సీస్ ప్లేయర్. మనోడు స్పిన్ అయినా ఆడతాడు, ఫినిషర్గా అయినా ఆడతాడు, ఫాస్ట్ బౌలింగ్లో అయినా ఆడతాడు. సో ఇలాంటి వాడు ప్రాపర్గా ఉంటాడు డెవాల్డ్ బ్రేవిస్. ఇంకా నెంబర్ సిక్స్ పొజిషన్లో మాత్రం ఆల్రెడీ వీళ్ళ దగ్గర నలభై మూడు కోట్లకి పైగా ఉంది. సో దీన్ని ప్రాపర్గా ఫిల్ చేయాలంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఓవర్సీస్ ప్లేయర్ కరెక్ట్. ఒకటి రసెల్ కావాలి, లేదా లియం లివింగ్స్టన్ కావాలి, లేదా కన్నోలీ కావాలి, లేదంటే మిల్లర్ కావాలి. వీళ్ళ నలుగురిలో చూసుకుంటే Russell and Liam Livingstone and Miller అయితే పిచ్చ పిక్స్లో కొంచెం మాన్స్టర్ హిట్టింగ్ ఉంటుంది. కానీ వీళ్ళ ముగ్గురులో ఫామ్లు ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళకి రసెల్ బాగా అడ్వాంటేజ్ అవుతాడు అనిపిస్తుంది. ఎందుకంటే CSK వాళ్ళు ఆల్రౌండర్స్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అందుకని రసెల్ ప్రాపర్ ప్లేస్ అని నా ఒపీనియన్ సిక్స్త్ ప్లేస్లో. ఇంకా సెవెంత్ ప్లేస్లో Mahendra Singh Dhoni as a wicket కీపర్గా, as a ఫినిషర్గా, as a బ్యాట్స్మెన్గా. ఇంకా నెంబర్ ఎయిట్ ఇక్కడ Shreyas Gopal is the perfect choice, spinner and ఆల్రౌండర్గా అద్దరు కొట్టగలడు. లేదా ఆప్షన్లో ఇంకో ఎవరినైనా బై చేస్తే అక్కడ తీసుకోవచ్చు. ఇంకా నైన్త్ నూర్ అహ్మద్. నూర్ అహ్మద్ అంటే CSK.